సోమనాథ్ ఆలయం ఒక పెద్ద మిస్టరీ. ఈ జ్యోతిర్లింగం గురించి మీకు ఈ విషయాలు తెలుసా? దేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో సోమనాథ్ ఆలయం ముఖ్యమైనది. ఇది గుజరాత్ రాష్ట్రంలోని పశ్చిమ తీరంలో ఉంటుంది. దేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాల్లో సోమనాథ్ ఆలయం ఒకటి. ఏడాది పొడవునా శివ భక్తులు, టూరిస్టులు ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తుంటారు. అద్భుతమైన శిల్ప సంపదకు ఇది నిలయం. అయితే గొప్ప చరిత్ర ఉన్న ఈ గుడి కొన్ని మిస్టరీలతో అందరినీ ఆకర్షిస్తోంది. సోమనాథ్ ఆలయం గురించి చాలా మందికి తెలియని కొన్ని interestingfacts తెలుసుకుందాం. ఆలయ నిర్మాణం. చాళుక్య రాజు మహారాజా మూలరాజు తొమ్మిదవ శతాబ్దం కాలంలో సోమనాథ్ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ఈ విషయానికి సంబంధించి ఖచ్చితమైన చారిత్రక ఆధారం ఏదీ ఇప్పటి వరకు లభించలేదు. సోమనాథ్ ఆలయం ఎప్పుడు నిర్మించారనే అంశంపై చరిత్రకారుల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. గతంలోనే నిర్మించిన గుడిని మూలరాజు మరింత అభివృద్ధి చేశారని, ఆలయ పరిమాణం, కొలతలు, పరిధిని మాత్రమే ఆయన విస్తరించాడని కొందరు చరిత్రకారులు వాదిస్తున్నారు. శమంతక మణి. సోమనాథ్ ఆలయంలోని శమంతక మణి అనే అద్భుత రత్నం ఉందని చెబుతారు. దాన్ని తాకిన ప్రతిదీ బంగారంగా మారిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ శమంతక మణిని జ్యోతిర్లింగం బోలు లోపల దాచారని తెలుస్తోంది. జానపద కథ. సోమనాథ్ ఆలయానికి సంబంధించి ఓ జానపద కథ ప్రచారంలో ఉంది. ఇక్కడ కొలువైన శివుడిని సోమనాథ్ అని పిలుస్తారు. అంటే చంద్రుని ప్రభువు అని అర్థం. పురాణాల ప్రకారం చంద్రుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. అతని ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రుడు పెళ్లి చేసుకున్నాడు. అయితే చంద్రుడు తన భార్యలందరినీ వదిలేస్తాడు. దీంతో ఈ ప్రవర్తన దక్షకు చిరాకు తెప్పించి చంద్రుడిని శపించాడు. ఫలితంగా చంద్రుడు తక్కువ ప్రకాశంగా మారాడు. దక్ష శాపంతో చంద్రుడు విచారం వ్యక్తం చేస్తూ సహాయం కోసం బ్రహ్మదేవుడిని ప్రార్థించాడు. అయితే శివుణ్ణి పూజించమని బ్రహ్మదేవుడు సలహా ఇచ్చాడు. సోమనాథ్ ఆలయం ఉన్న ప్రస్తుత ప్రదేశంలో కూర్చొని చంద్రుడు కఠోర తపస్సు చేశాడు. చివరికి శివుడు అతని భక్తికి మెచ్చి వరం కోరుకోమన్నాడు. దక్ష శాపం నుంచి తనను విముక్తి చేయాలని కోరి తన ప్రకాశాన్ని తిరిగి పొందాడు. ఇందుకు కృతజ్ఞతాభావంతో చంద్రుడు శివునికి బంగారు ఆలయాన్ని నిర్మించాడు. తదనంతరం ఈ ఆలయాన్ని రావణుడు వెండితో, శ్రీకృష్ణుడు చెక్కతో, పాండవుల్లో ఒకరైన భీముడు రాతితో నిర్మించారని జానపద కథ ప్రచారంలో ఉంది. ప్రసిద్ధ తీర్థయాత్ర. ఆలయం శిఖరంపై ముప్పై ఏడు అడుగుల పొడవైన జెండా ఉంటుంది.
ఆలయ సిబ్బంది ఈ జెండాను రోజుకు మూడు సార్లు మారుస్తారు. పురాణాల ప్రకారం సరస్వతి, కపిల, హిరాన్ అనే మూడు నదుల పవిత్ర సంగమంగా ఆలయ నిర్మాణానికి ముందు సోమనాథ్ ప్రదేశం ఒక ప్రసిద్ధ తీర్థయాత్రగా గుర్తింపు పొందింది. గుర్జారా శైలిలో పునర్నిర్మాణం. ఒక వెయ్యి ఇరవై ఆరులో మహమ్మద్ గజనీ సోమనాథ్ ఆలయాన్ని ధ్వంసం చేసి అక్కడ సంపద దోచుకెళ్లాడు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఆలయ శిథిలాలు కూల్చివేసి హిందూ ఆలయ నిర్మాణ శైలి మారుగుర్జారా శైలిలో పునర్నిర్మించారు. పంతొమ్మిది వందల యాభై ఒక్కలో ఆలయ పునర్నిర్మాణం పూర్తయింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.